ఈరోజు ఈ కీర్తన 23లో నుంచి దేవుడు మనతో మాట్లాడబోతుంటున్నాడు. 23వ కీర్తన క్రైస్తవ లోకానికి పరిచయమైన కీర్తన, కంఠపాఠం చేసేటువంటి కీర్తన. ఎందుకో చాలా పాపులర్ అయింది అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే it is so close to us. మన జీవిత అనుభవాలకు దగ్గరగా ఉండేటువంటి కీర్తన దావీదు రాసినటువంటి 23వ కీర్తన. ఈ కీర్తన దావీదు యొక్క పాటే కాదు, ఇది దావీదు యొక్క సాక్ష్యము కూడా. దావీదు యొక్క సాక్ష్యము. దావీదు ఎక్కడ రాశాడు అని మనం ఆలోచన చేస్తే ఖచ్చితంగా తాను గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు రాసి ఉంటాడు అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది గొర్రె కాపరికి సంబంధించినటువంటి కీర్తన. దేవుని బిడలారా, దావీదు అనుభవం ఏంటి తెలుసా? చర్చిలో అనుభవమే కాదు, ఇంటిలో అనుభవమే కాదు, తాను ఎక్కడ పని చేస్తున్నాడో అక్కడ ఒక అనుభవాన్ని కలిగి ఉన్నాడు. క్రైస్తవ జీవితం అనేటువంటిది ఏంటి తెలుసా? ఏదో సంఘంలో ఏదో ఆదివారంనా లేదా ఏదో దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే ఉండేటువంటి అనుభవం కాదు. మన జీవితంలో ప్రతి చోట, let it be a work spot, అది ఒక మనం పనిచేసే స్థలం కావచ్చు, లేకపోతే మనం ఉండేటువంటి స్థలం కావచ్చు, లేకపోతే మనం ప్రయాణం చేసే స్థలం, wherever it may be, we should carry a testimony. ఒక అనుభవాన్ని మనం కలిగి ఉండాలి, ఒక సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుంటున్నాడు. అదేంటంటే దావీదు యొక్క అనుభవం, దావీదు యొక్క అనుభవం. దేవుని బిడలారా, ఈ కీర్తన కూర్పును మనం గమనిస్తే చాలా ఆశ్చర్యం అవుతుందండి. 22వ కీర్తన ఏ రకంగా ఉంటుంది తెలుసా? 22వ కీర్తన అది చాలా దుఃఖము వేదనతో కూడినటువంటి కీర్తనగా ఉంటుంది. 23వ కీర్తన అది కాపరికి సంబంధించిన కీర్తనగా ఉంటుంది. 24వ కీర్తన దేవుని రాకడకు సంబంధించిన కీర్తనగా ఉంటుంది. అంటే ఆ సీక్వెన్స్ను మనం గమనిస్తే 22వ కీర్తనలో ఒక శ్రమ వచ్చినప్పుడు సంఘము యొక్క రోలే 23వ కీర్తన. 24వ కీర్తన దేవుని రాకడ. అంటే ఒక వ్యక్తి జీవితంలో లోకంలో ఉన్నప్పుడు శ్రమ ఉంటుంది, అతడు సంఘంలో చేర్చబడిన తర్వాత దేవుని సొత్తుగా మార్చబడతాడు. 24వ కీర్తన it speaks about glorious heavenly experience, పరలోక అనుభవాన్ని గురించి మనతో మాట్లాడుతుంది. దేవుని బిడలారా, ఇక్కడ దావీదు పలికినటువంటి ఒక మాటనే ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. 23వ కీర్తన 4వ వచనం, 4వ వచనం,
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీ దుడ్డు కర్రయు. ఈరోజు ఆ మాటను మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని యొక్క దుడ్డు కర్ర. దావీదు అంటున్నాడు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును. అంటే ఒక కాపరికి దుడ్డు కర్ర ఉంది, దేవుడు కూడా కాపరి కాబట్టి దేవుని దగ్గర కూడా ఒక దుడ్డు కర్ర ఉందంట. మరి దేవుని దుడ్డు కర్ర ఏం చేస్తుంది? ఒక నిజమైన కాపరి అయితే ఆ కాపరి దగ్గర కంపల్సరిగా రెండు ఉంటాయండి. అతడు కాపరి అని గుర్తించడానికి, అతని దగ్గర దుడ్డు కర్ర ఉంటుందండి ఖచ్చితంగా. రెండవదిగా దండము అనేటువంటిది ఉంటుంది. ఈ రెండు కాపరి కలిగినటువంటి కంపల్సరీ ఇన్స్ట్రుమెంట్స్ ఖచ్చితంగా అతని దగ్గర ఉంటాయండి. గొర్రె ఒక వ్యక్తిని కాపరిగా గుర్తించాలి అంటే ఆ గొర్రె ఆ దుడ్డు కర్రను చూస్తుంది, ఆ దుడ్డు కర్రను చూస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ దుడ్డు కర్ర ఏంటిది? ఎందుకు గొర్రెకు ఒక దుడ్డు కర్ర అవసరం? లేకపోతే కాపరి ఎందుకు ఒక దుడ్డు కర్రను తీసుకొని వెళతాడు? ఆ దుడ్డు కర్ర మన జీవితాల్లో నేర్పించేటువంటి పాఠాలు ఏంటో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క గొర్రెకు ఉండేటువంటి ప్రాబ్లం ఏంటి తెలుసా? గొర్రెకు ఉండేటువంటి ప్రాబ్లం, తన ఎదుట ఉండేటువంటి గొర్రె కనపడుతుంది, కానీ చాలా దూరంలో ఉండేటువంటి ఒక సమస్యను అది చూడలేదండి, అది చూడలేదు. అసలు అది తన ఎదుట ఉండేటువంటి ప్రాబ్లం ఏంటంటే కేవలం తన ఎదుట ఉండేటువంటి గొర్రెను చూస్తుంది. అందుకే అప్పుడప్పుడు గొర్రె ఇంకో గొర్రె పైకి ఎక్కుతుంది, ఎక్కి చూస్తుంది ముందుకెళ్ళి, ఎందుకంటే మిగతా గొర్రెలు దానికి అడ్డంగా ఉంటాయి. దేవుని బిడ్డలారా, అందుకే కాపరి ఏం చేస్తాడు తెలుసా? ముందు ఉంటాడు. ఆ కాపరికి ఉండేటువంటి దుడ్డు కర్ర చాలా పొడవైనటువంటి దుడ్డు కర్ర. దుడ్డు కర్ర అంటే చాలా సందర్భాలు ఏమనుకుంటామంటే పాతకాలంలో పెద్దలు నడిచేదానికి వాడేటువంటి కర్ర అనుకుంటాం. కాదు కాదు, అది అలాంటి కర్రే కావచ్చు, కానీ చాలా పొడవుగా ఉంటుంది. మీరు సిఎస్ఐ బిషప్స్ వాళ్ళ దగ్గర గమనిస్తే ఆయన ఉండేటువంటి హైట్ 6 అడుగులు ఉంటాడు, 5 అడుగులు ఉంటాడు. కానీ ఆయన దగ్గర ఉండేటువంటి కర్ర ఒకటి ఉంటుంది, అది చాలా పొడవుగా ఉంటుంది. ఎందుకంటే దుడ్డు కర్ర అనేటువంటిది నడిచేదానికి పనికొచ్చేది కాదు. నడిచేదానికి పనికొచ్చేదాన్ని వాకింగ్ స్టిక్ అంటాం, దాన్ని దుడ్డు కర్ర అన. దుడ్డు కర్ర అనేటువంటిది చాలా పొడవుగా ఉంటుంది, అది ఒక చిన్న అట్లా వంగి ఉంటుందండి. అక్కడ మీ ఇమేజ్లో మీరు చూడవచ్చు, ఆ దుడ్డు కర్ర వంగినటువంటిదిగా ఉంటుంది. ఎందుకు అది వంగింటుంది తర్వాత చెప్తాను నేను. ఎందుకు స్ట్రైట్ రాడే వాడాడు, ఎందుకు అట్లా వంగినటువంటిది వాడుతాడు? దేవుని బిడ్డలారా, మరి దేవుడు నీ కాపరి అయితే, దేవుని గొర్రెవు నీవైతే నీ జీవితంలో దుడ్డు కర్ర అనుభవం కూడా ఉండాలి, దుడ్డు కర్ర అనుభవం కూడా ఉండాలి. ఎందుకు దుడ్డు కర్రను కాపరి వాడతాడు? లేదా కాపరి వాడేటువంటి దుడ్డు కర్రను దావీదు ఎందుకు ఇక్కడ కోట్ చేశాడు? నీ దుడ్డు కర్ర నీ దండమునను ఆదరించును. దేవుని దగ్గర ఉండేటువంటి ఆ దుడ్డు కర్ర అది పనికొచ్చేటువంటి దుడ్డు కర్ర. దేనికి పనికొస్తుంది? దేనికి పనికొస్తుంది? ఆ గొర్రెకు పనికొచ్చేటువంటిది. ఆ గొర్రె యొక్క క్షేమం కొరకు, ఆ గొర్రె యొక్క మంచి కొరకు, ఆ గొర్రె యొక్క ఆశీర్వాదం కొరకు పనికొచ్చేదిగా ఉంటుందండి. మరి దుడ్డు కర్రకు ఉండేటువంటి లక్షణం ఏంటిది? ఏం చేస్తుంది? ఎందుకు వాడుతాడు కాపరి? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. గొర్రెకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే, అది తొందరగా పక్కకి వెళ్ళిపోయేటువంటి లక్షణం అండి. త్వరగా ప్రక్కకి వెళ్ళిపోతుందండి. అంటే దానికి నడుస్తూ నడుస్తూ ఉంటుంది, అది అట్లా పక్కకు చూసిందంటే అక్కడ పచ్చిక ఉందంటే దాన్ని తినడానికి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి అది అయిపోయిన తర్వాత ఇంకొకసారి చూస్తుంది, ఇంకా ఏమన్నా ఉందా, అటుపక్క వెళ్ళిపోతుంది. అంటే గొర్రె మంద ఇటు వెళ్తూ ఉంటుంది, అది వెంటనే మెల్లిగా దారి తప్పేటువంటి గొర్రె. అందుకే గొర్రెల వలె మనం త్రోవ తప్పి ఉన్నామని బైబిల్లో వ్రాయబడింది. గొర్రెకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే easily it will be diverted from the track. అది వెళ్ళవలసిన మార్గంలో నుంచి అది తప్పిపోతుంది. అన్ని గొర్రెలు కాపర్ని వెంబడిస్తూ ఉంటాయి, క్రమంగా వెంబడిస్తూ ఉంటాయి. కానీ ఒక గొర్రె, అది అత్తి గొర్రె అనాలనో లేకపోతే దాని కొలెస్ట్రాల్ ఎక్కువైందో మరి ఏమో మనకు తెలియదు, కానీ అది మాత్రం పక్కకు చూస్తుంది. పక్కకు చూసినప్పుడు ఈ కాపరి ఏం చేస్తాడు తెలుసా? ఈ పొడవాటి దొడ్డు కర్రతో దాన్ని అలా అంటాడు. అంటే తిరిగి ఆ బ్యాచ్లోనికి వస్తుంది అది. లేకపోతే అది అట్టే వెళ్ళిపోతుంది. అది అట్టే వెళ్ళినప్పుడు అది ఒక సింహానికో లేకపోతే ఆ తోడేలుకో లేకపోతే శత్రువుకో అది ఆహారం అయిపోతుంది. కాపరి ఏం చేస్తాడు తెలుసా? తన పొడవాటి దుడ్డు కర్రను తీసుకొని దాన్ని అలా జరుపుతాడు. అప్పుడు దానికి అర్థమవుతుంది, ఓహో నేను ప్రక్కకు పోకూడదు, నా కాపరి సిగ్నల్ ఇస్తున్నాడు, నేను ప్రక్కకు పోకూడదు. అన్ని క్రమంగా ముందుకెళ్తూ ఉంటాయండి. ఆ కాపరిని ఫాలో అవుతుంటుంది. ఒక్కొక్క గొర్రె మాత్రము లేదా కొన్ని గొర్రెలు ఒక గొర్రెను చూసి మిగిలిన గొర్రెలు తప్పుటడుగులేయడం ప్రారంభిస్తాయి. అండ్ అప్పుడు కాపరి తన దగ్గర ఉండే దుడ్డు కర్రను ఉపయోగిస్తాడు. తన దుడ్డు కర్ర ఎందుకోసం దుడ్డు కర్ర ఉపయోగించబడుతుంది అంటే, నెంబర్ 1, అది త్వరగా తప్పిపోతుంది. దాన్ని క్రమబద్ధీకరించడానికి, దాన్ని క్రమంలోనికి తీసుకురావడానికి. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం అంటే ఏంటి తెలుసా? దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరివి, నువ్వు నా కాపరివి అయితే నా జీవితంలో క్రమమైన క్రైస్తవ జీవితం ఉంటుంది. నా ఇష్టం వచ్చినట్టుగా ఉండదు, ఒక క్రమాన్ని కలిగి ఉంటాం. ఆ క్రమంలోనే నేను ముందుకెళ్ళాలి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో క్రమమైనటువంటి క్రైస్తవ జీవితం, డిసిప్లిన్డ్ క్రిస్టియన్ లైఫ్ను దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తుంటున్నాడు. ఈ గొర్రెకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే తొందరగా దారి తప్పిపోతుంది, తొందరగా పక్కకి వెళ్ళిపోతుంది, తొందరగా దాని యొక్క మార్గాన్ని మార్చుకుంటుంది. కాపరి గొర్రెలను వెంబడించదు, మందను వెంబడించదు, ఏదో తనకు కనబడిన దాన్ని మెల్లిగా ఆకర్షించబడి పక్కకి వెళ్ళిపోతుంది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎందుకు దేవుడు కాపరిగా ఉండాలంటే, you are easily drifted. నువ్వు వెంటనే పక్కకి వెళ్ళిపోతున్నావు, పక్కకు తిరిగిపోతున్నావు. ఒక క్రమము అనేటువంటిది లేనటువంటి వ్యక్తిగా నువ్వు జీవిస్తున్నావు. క్రైస్తవ జీవితం అనేటువంటిది ఏంటి తెలుసా? క్రమముతో కూడినటువంటి జీవితం. You should have a disciplined life. క్రమబద్ధమైన క్రైస్తవ జీవితాన్ని నువ్వు జీవించాలి. అంటే ఒక రోజేమో మంచి ప్రార్థన, మరొక రోజేమో దుప్పటి కప్పుకొని నిద్రపోవడం, మరొక రోజేమో అసలు ప్రార్థన లేకుండా నా ఇష్టం వచ్చినట్టుగా నినడం, ఇలా ఉండకూడదు క్రైస్తవ జీవితం. అలాంటి జీవితం త్వరగా తప్పిపోతుందండి. ఒక క్రమమైనటువంటి జీవితాన్ని నీవు నేను కలిగి జీవించాలి. If you look at a military people, వాళ్ళు మిలిటరీలో ఉన్నారు కాబట్టి వాళ్ళదంతా కూడా స్ట్రిక్ట్ లైఫ్ ఉంటుంది, డిసిప్లిన్డ్ లైఫ్. వాళ్ళ కటింగ్ అయినా, వాళ్ళ డ్రెస్ అయినా, లేకపోతే వాళ్ళ నడకైనా వాళ్ళ పనులైనా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఎందుకు తెలుసా? If you want to be in the military, మిలిటరీలో ఉండాలి అంటే మామూలుగా 7 గంటలకు సర్వీస్ అంటే 7:45కి వస్తాం చూసావా, అది మన క్రమం. మిలిటరీలో ఒప్పుకోరు. 7 o'clock 7 o'clock it should be there. ఒక క్రమం అనేటువంటిది ఉండాలి, ఒక క్రమాన్ని మనం పాటించాలి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుడు నీ కాపరి అయితే నీ జీవితంలో దుడ్డుకర్ర అనుభవం ఉందా అంటే క్రమమైన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నావా? What is your discipline in your Christian walk with the Lord? దేవునితో నీవు క్రైస్తవునిగా నడుస్తున్నందుకు, నడిచేటువంటి దినాల్లో, నడిచేటువంటి కాలంలో, నడిచేటువంటి ప్రతిరోజు ఒక క్రమం అనేటువంటిది ఉందా లేదా? ఉదయం లేచినా కానీ క్రమంగా నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? క్రమంగా వాక్యాన్ని ధ్యానించగలుగుతున్నావా? వాక్యాన్ని చదువుతుంటున్నావా? If you don't have this, ఒకవేళ క్రమము లేని క్రైస్తవ జీవితాన్ని నువ్వు కలిగి ఉంటే గుర్తుంచుకో, తొందరగా నువ్వు తప్పిపోతావు. నువ్వు తొందరగా తప్పిపోతావు. ఎందుకు తెలుసా? అది నీ క్రమము లేని జీవితాన్ని అక్రమము వైపు నడిపిస్తుంది, అక్రమం వైపు నడిపిస్తుంది. ఉదయాన్నే టైం చూసుకొని టిఫిన్ తింటాం, క్రమం ఉంటుంది. మధ్యాహ్నం టైం చూసుకొని భోంచేస్తాం. సాయంత్రం వీలైందా మళ్ళీ దొరికిందా మళ్ళీ సాయంత్రం వేస్తాం. రాత్రి మళ్ళీ ఒక క్రమం ఉంటుంది. ఎందుకు? శరీరానికి క్రమంగా ఆహారం వెళ్ళకపోతే శరీరం చెడిపోతుంది, శరీరం వీక్ అయిపోతుంది, సన్ స్ట్రోకు మూన్ స్ట్రోకులు అన్నీ తగులుతాయి. కాబట్టి will take care of that. ఎందుకు క్రమం లేకపోతే? క్రమం లేకపోతే ఒక భయంకరమైనటువంటి తప్పిదం జరుగుతుంది. దేవుడు అంటున్నాడు, if you are my sheep, if I am your shepherd, and you should always follow my staff. నీవు నా యొక్క దుడ్డు కర్రను వెంబడించాలి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకుందాం.
వారు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొని పోవుట నేను చూచినప్పుడు అందరి ఎదుట కేఫాతో నేను చెప్పినదేమనగా, నీవు యూదుడవై ఉండి యూదుల వలె కాక అన్యజనుల వలనే ప్రవర్తించుచుండగా అన్యజనులు యూదుల వలె ప్రవర్తింపవలనని ఎందుకు బలవంతము చేయుచున్నావు?
చాలు. ఇక్కడ పౌలుకు పేతురుకు ఒక క్లాష్ వచ్చిందండి. ఏంటంటే, సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట నేను చూచినప్పుడు. దేవుని బిడ్డలారా, క్రమము అనేటువంటిది వాక్యము నీకు క్రమాన్ని నేర్పిస్తుంది, మర్చిపోవద్దు. వాక్యము నీకు దేవుని చూపించేది కాదు. వాక్యం అంటే వాగ్దానాలు కాదు. వాక్యం అంటే ఏదో నువ్వు చదవడానికి పనికొచ్చేది కాదు. వాక్యం అంటే నిద్ర రానప్పుడు, భయం వేస్తున్నప్పుడు తల కింద పెట్టుకునే తలదిండు కాదు అది. వాక్యములో ఏమిటి తెలుసా? సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకోవాలి. నీవు దేవుని యొక్క వాక్యాన్ని చదివేటువంటి వ్యక్తివైతే నీ జీవితంలో క్రమమైన క్రైస్తవ జీవితం ఉండాలి. ఇక్కడ పౌలు అంటున్నాడు, పేతురు నువ్వు ఇక్కడ పరిచర్య జరిగిస్తున్నావు, ఏంటి క్రమం లేకుండా ఉంది, ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తుంటున్నారు, క్రమాన్ని మిస్ అయిపోతున్నారు. సువార్త సత్యము ద్వారా క్రమం ఉండాలి కదా, క్రమం ఉండాలి కదా, క్రమం లేకుండా ఉందేంటి? నువ్వు యూదుల దగ్గరేమో క్రమాన్ని పాటిస్తుంటున్నావు, యూదులు కాని వారి దగ్గరేమో క్రమాన్ని వదిలేస్తుంటున్నావు. అలా ఉండకూడదు, అలా ఉండకూడదు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు వాక్యాన్ని చదివేటువంటి వ్యక్తివైతే ఈ వాక్యం అనే దుడ్డు కర్ర నిన్ను క్రమపరుస్తుంది. నీ జీవితంలో ఇది ఉండకూడదు, ఇది సరిచేయబడాలి, ఇది సరిచేయబడాలి. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే క్రమబద్ధీకరించబడిన వ్యక్తులుగా ఉండాలి. ఒకనొక రోజు, అంటే చాలా సంవత్సరాల కిందట, ఒక 8 సంవత్సరాల క్రిందట నేను టీవీలో వాక్యం ఇప్పుడు జరుగుతూ ఉంటుంది. ఒకరోజు ఒక ఫోన్ నాకు వచ్చిందండి. టీవీ కార్యక్రమం చూసి ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశారు. బ్రదర్, నేను ఫలానా స్థలం నుంచి ఫోన్ చేశాను అన్నాడు. చెప్పండి బ్రదర్ అన్నారు. మీరు ఒక క్రమాన్ని కలిగి ఉండాలి బ్రదర్ అన్నాడు. ఏమే అని అడిగాను. ఆయన ఏమన్నాడంటే, నిన్నటి దినాన చూశాను, మొన్నటి దినాన చూశాను, ఈరోజు కూడా చూస్తున్నారు. ఏంటి బ్రదర్ ఒకటే టై కట్టుకున్నారేంటి? ఆయన ఏం చూశాడు? నేను టై కట్టుకున్నాను, నిన్న టై కట్టుకున్నది చూశాడు, అదే టై, మొన్నటి దినాన అదే టై, ఈరోజు అదే టై. నేను అన్నాను, అవును బ్రదర్ టై కట్టుకున్నాను, మూడు ఒకటే బ్రదర్ అన్నాను. అదే ఎందుకు బ్రదర్ అట్లా కట్టుకున్నారు, మార్చుకోవచ్చు కదా మీరు, ఒక క్రమం ఉండాలి కదా బ్రదర్. అంటే ఈరోజు ప్రోగ్రామ్ను ఏ రకంగా షూట్ చేస్తామంటే, అప్పుడు, ఇప్పుడు లేదండి, ఇప్పుడు చర్చిలో డైరెక్ట్ వస్తున్నాయి కాబట్టి, అప్పుడు ఆ స్టూడియోలో ఒక రూమ్లో కూర్చొని అక్కడ వాక్యం చెప్పే వ్యక్తిని, అంటే ఆ పని చేసే దినాల్లో ఒకరోజు వస్తాను, ఒకేసారి ఒక 6-7 మెసేజ్లు చెప్పి వెళ్ళిపోతాను. సో 6-7 మెసేజ్లు చెప్పడానికి ఉండే టైం తక్కువ. టైలు మార్చుకొని వాక్యం చెప్పడం అంటే అంత సులువైనటువంటిది కాదు. ఓన్లీ టై ఆ రకంగానే ఉంటుంది, పైన బ్లేజర్లు మారుతూ ఉంటాయి. ఈయనేం చేశాడు తెలుసా, బ్రదర్ మీరు టై మార్చుకోలేదు, టై మార్చుకోలేదు, ఒక క్రమం ఉండాలి బ్రదర్, క్రమం ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. సువార్త ప్రకాశము నీ జీవితాల్లో ఉంటే you must have a discipline life. నీ జీవితంలో క్రమమైన క్రైస్తవ జీవితం ఉండాలి. క్రమంగా కుటుంబ ప్రార్థన జరగకపోతే నీ జీవితంలో దుడ్డు కర్ర పనిచేయడం లేదు. దేవుని వాక్యం చదువుతున్నావు కానీ క్రమం లేదు. నువ్వు క్రమంగా బైబిల్ చదువుతున్నావా? ఎక్కడ పడితే అక్కడ చదువుతుంటున్నావా? పేపర్ను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్రమంగా చదువుతాం, టెక్స్ట్ బుక్లను క్రమంగా చదువుతాం, క్వశ్చన్ పేపర్ను క్రమంగా చదువుతాం, కానీ బైబిల్ మాత్రం క్రమంగా చదవం. ఎందుకు తెలుసా? బైబిలే కదా, బైబిలే కదా. నీ జీవితంలో దేవుని బిడ్డవైతే నీవు సిస్టమాటిక్ డిసిప్లిన్ క్రిస్టియన్ లైఫ్ కలిగి ఉండాలి. అది దేవుడు కోరుతున్నాడు. ఈ గొర్రెకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే ప్రతిసారి అది పక్కకు పోతూ ఉంటుంది. కాపరి ఏం చేస్తాడు తెలుసా? ఆ పొడువాటి దుడ్డు కర్రతో దాన్ని మళ్ళీ స్ట్రైట్ చేస్తాడు. సరి అయినటువంటి అనుభవంలోనికి దాన్ని నడిపించడం ప్రారంభిస్తాడు. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు. పౌలు పేతురుతో అంటాడు, పేతురు క్రమాన్ని మిస్ చేస్తున్నావు నువ్వు. క్రమం ఉండాలి కదా, క్రమం ఉండి తీరాలి. సువార్త సత్యము చొప్పున, సువార్త సత్యము చొప్పున క్రమంగా నడుచుకోవాలి, క్రమం ఉండాలి. దేవుని బిడ్డలారా, చర్చిలోనికి వచ్చిన తర్వాత ఆ లోపలికి ఎంటర్ అవుతానని ఈడొక చెప్పు ఆడొక చెప్పు వేసిపోయి ఉంటారు.
వాళ్ళకి అంత క్రమం ఉంటుంది. కాబట్టి నేనేం చేస్తాను తెలుసా, వస్తానే ఆ చెప్పులు ఎత్తి మళ్ళీ క్రమంగా పెడతాను, అప్పటికైనా వదలరేమో అని. దేవునికి స్తోత్రం. అలాంటి చెప్పులు కలిగిన వారు కొంచెం సెట్ అయినారు, అరే నేను ఆడ ఈడ పడేస్తే ఎవరో ఎత్తి పెడుతున్నారని. దేవుని దగ్గరకు వస్తున్నాగానే have a discipline life, ఒక క్రమబద్ధమైన జీవితాన్ని జీవించు. ఒక తల్లిగా క్రమంగా బైబిల్ చదవడం నేర్పించు పిల్లలకు, ఒక తండ్రిగా క్రమంగా బైబిల్ చదవడం నేర్పించు. ఎన్ని మార్కులు వచ్చావని అడుగుతావు కానీ ఎంతగా బైబిల్ చదివావని అడుగుతున్నావా? క్రమాన్ని మిస్ చేసేటువంటి వ్యక్తిగా ఉన్నావేమో. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, సువార్త ఎవరైతే వింటారో, దేవుని వాక్యాన్ని ఎవరైతే చదువుతారో, they should have a systematic discipline life. ఒక క్రమమైన జీవితం ఉండాలి. కాపరికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? గొర్రె పోతూ ఉంటే అది మళ్ళీ అట్లా వస్తుందిలే, ఫువ్ అని విజిల్ కొడితే, నాకు రాదు కాబట్టి వేయలేదు, విజిల్ కొడితే వస్తుందిలే అని అనుకోడు. అతను ఏం చేస్తాడో తెలుసా? అది ప్రక్కగా పోతుండగానే వెంటనే పొడువాటి కట్టతో దాన్ని, ఆ దుడ్డు కర్రతో దాన్ని అలా మళ్ళీ సెట్ చేస్తాడు. దేవుని బిడ్డలారా, మన కుటుంబాల క్రమం ఉందా? క్రమంగా బైబిల్, క్రమంగా ప్రార్థన, క్రమంగా కుటుంబ ప్రార్థన లేనటువంటిదైతే ఈజీగా తప్పిపోతాము. కుటుంబ పరంగానైనా నీ దైనందిన జీవితంలోనైనా నీవు తప్పిపోవడానికి 100కి 100% ఆస్కారం ఉంది. దానియేలు జీవితాన్ని మనం గమనిస్తే బైబిల్ చూడాల్సిన పని లేదు. దానియేలు దగ్గరికి రాజు వచ్చి ఒక మాట అంటాడండి. ఆ సింహాల గుహలో ఉన్నప్పుడు రాజు వచ్చి ఒక మాట అంటారు, దానియేలు, అనుదినము నీవు సేవించుచున్న దేవుడు నిన్ను రక్షించనా? దానియేలు ఎవరు తెలుసా అండి? అనుదినము, అప్పుడప్పుడు కాదు. అన్ని పనులు అయిపోయిన తర్వాత ఏ పని లేనప్పుడు చర్చికి వస్తాం చూసావా, అది క్రమం కాదు, అది అనుదిన అనుభవం కాదు. అప్పుడప్పుడు బుద్ధి పుట్టినప్పుడు, నచ్చినప్పుడు, అన్నీ బాగుంటే, అన్నీ కలిసి ఉంటే, తల మొదలుకొని అరికాల వరకు అంత భద్రంగా ఉంటే అప్పుడు దేవుని దగ్గరకు వస్తాం. ఏం కొంచెం ఎక్కడ అటు ఇటు అయినా కూడా వెంటనే అదొక సాకుగా పెట్టుకుంటాం. దానియేలు జీవితం ఎలాంటి జీవితం తెలుసా? ఎందుకు సింహాల గుహలో అతడు ఒక దేవుని కొరకు సాక్షిగా నిలబడ్డాడు? ఎందుకు ఆ సంస్థానంలో అతడు ఆశీర్వదించబడ్డాడు? దానియేలును చూచి రాజు చెప్పే మాట, దానియేలు, అనుదినము నువ్వు సేవించుచున్న దేవుడు నిన్ను రక్షించనా? అంటే అనుదినం సేవించేటువంటి వారి జీవితంలో దేవుని యొక్క రక్షణ కార్యాలు ఉంటుంది. అప్పుడప్పుడు ఉండే జీవితంలో ఉండదు. అప్పుడప్పుడు నీకు బుద్ధి పుట్టినప్పుడు, నీకు ఎగ్జామ్స్ వచ్చినప్పుడు, నీకు భయం వేసినప్పుడు, నీకు భీతి కలిగినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు, నీ జీవితంలో ఏం దిక్కుదలినప్పుడు అప్పుడు దేవుని దగ్గర అది కాదు, అది కాదు. అనుదిన జీవితం, అనుదినంలో దేవుని ఎంతగా నువ్వు వెంబడిస్తుంటున్నావు, that is very important. అది చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, చర్చికి వచ్చినప్పుడు ఒక క్రమం, చర్చికి వచ్చే టైంలో క్రమం, చర్చిలో నువ్వు కూర్చునేటువంటిది ఒక క్రమంగా ఉండాలి. దేవుని బిడ్డలారా, మన జీవితంలో క్రమము లేనటువంటి క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఉంటే నీవు దుడ్డు కర్ర దగ్గర ఇంకా రాలా.
ఇంకా నీవు సాతాను కర్ర దగ్గర ఉన్నావు. సాతాను చెప్తాడు, ఇంకా వెళ్ళిపో, ఇంకా కొంచెం దూరం వెళ్ళిపో, ఇప్పుడే వద్దులే, ఇప్పుడేనా, అంత త్వరగానా, అప్పుడేనా అని మెల్లిగా ప్రక్కన నెట్టేస్తాడు. సాతాను దగ్గర కూడా తన కర్ర ఉంది, అది దూరం చేసేటువంటిది. దేవుని దుడ్డు కర్ర అది దగ్గరికి తీసుకొని వస్తుంది, ఒక క్రమానికి తీసుకొని వస్తుంది. దేవుని బిడ్డలారా, లూకా సువార్త మొదటి అధ్యాయం 8వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను.
దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగానే రాయాలి, కానీ లూకా సువార్తికుడు రాస్తుంటున్నాడు. జెకర్యా ఎవరు తెలుసా? తన తరగతి క్రమము చొప్పున సేవ క్రమంగా చేస్తున్నాడు. సేవలో ఒక క్రమం ఉంది, సేవలో ఒక సిస్టమాటిక్ డిసిప్లిన్డ్గా అతడు ఉంటున్నాడు. ఈరోజు నీవు నేను సేవ ఏ రకంగా చేస్తున్నా? బుద్ధి పుట్టినప్పుడు, నచ్చినప్పుడు, వీలున్నప్పుడా? కాదు కాదు. నీ జీవితంలో తిండి క్రమంగా ఉంటుంది, దేవుని సేవ కూడా క్రమంగా ఉండాలి. క్రమమైనటువంటి సేవ దేవునికి నువ్వు చేయాలి. క్రమంగా దేవుని వాక్యాన్ని చదవాలి, ప్రార్థన చేయాలి, కుటుంబ ప్రార్థన కలిగి ఉండాలి, భక్తి జీవితాన్ని జీవించాలి, భక్తి జీవితాన్ని జీవించాలి. సేవ చేస్తున్నామా, దాంట్లో ఒక క్రమం అనేటువంటిది ఉండాలి. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవునికి యాజక ధర్మము చేయుచుండగా ఏం చూస్తున్నాడు లూకా అంటే, ఈయన మామూలు సేవకుడు కాదు, క్రమాన్ని పాటించే సేవకుడు, క్రమాన్ని కలిగి ఉండేటువంటి వ్యక్తి. దేవుని బిడ్డలారా, మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. క్రమంగా చదివే వారికే కదండి మంచి మార్కులు వస్తాయి, మంచి మార్కులు వస్తాయి. అప్పుడప్పుడు చదివే వారికి పాస్ మార్కులే వస్తాయి. ఎందుకు? క్రమం లేదు అక్కడ, క్రమం లేదు అక్కడ. అదే రకంగా ఒక బుక్ను డిజైన్ చేసినప్పుడు ఒక క్రమం ఉంటుంది. ఫస్ట్ ఒక డెఫినేషన్ ఉంటుంది, దాని తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, దాని తర్వాత ఇంకా కొంచెం డెప్త్గా ఒక క్రమం అనేటువంటిది ఉంటుంది. Everywhere you see a method, a systematic approach, ఒక క్రమబద్ధమైనటువంటి విధానం ఉంది. మరి దేవుని బిడ్డగా నీలో నాలో క్రమం ఉందా? దేవుని గొర్రెవైతే, నిజంగా నువ్వు దేవుని గొర్రెవైతే, దేవుడు నీ కాపరి అయితే, నీ జీవితంలో ఏముండాలి తెలుసా? దుడ్డు కర్ర నిన్ను క్రమపరచాలి. ఈ వాక్యమే దుడ్డు కర్ర, ఈ వాక్యమే నిన్ను క్రమం చేస్తూ ఉండాలి. ఇక్కడ తప్పిపోయావు. అందుకే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా నీలో ఉండే తప్పును చూపిస్తాడు దేవుడు. ఎందుకు తెలుసా? నువ్వు క్రమంలోకి రావాలి, తిరిగి దేవుని యొక్క చిత్తంలోనికి రావాలి, దేవుని మార్గంలోనికి రావాలి, దేవుణ్ణి వెంబడించాలి, ప్రక్కకెళ్ళకూడదు. వాయ్? దేవుడు సూటిగా మాట్లాడతాడు, ఎందుకు నేరుగా తగిలినట్టుగా మాట్లాడుతూ ఉంటారు దేవుడు అంటే? That is his nature. ఆ గొర్రె ఒకవేళ వెళ్తుంది అనుకుందాం, పక్కకి వెళ్ళింది అనుకుందాం, ఈ కాపరి తన దుడ్డు కర్రతో దాన్ని అలా తట్టాడంటే ఆ గొర్రెకు నోరు వచ్చిందనుకో, ఏమయ్యా నీ ముందు అన్ని గొర్రెలు ఉన్నాయే, వాటిని టచ్ చేయకుండా నన్నే టచ్ చేస్తున్నావు, ఏం పోయే కాలం వచ్చింది నీకు, అంటే ఆ కాపరి అంటాడు, అవన్నీ మర్యాదగా నన్ను వెంబడిస్తున్నాయి, నీ ఒక్కదానికే ఎక్కువైపోయి పక్కకి వెళ్ళిపోయావు. ఇది నాన్న దేవుడు అంటున్నాడు. మన జీవితంలో దేవుణ్ణి వెంబడించకుండా మధ్యలో ఎక్కడైనా ప్రక్కకి వెళ్ళిపోతున్నామా? పరీక్షించుకుందాం. దుడ్డు కర్ర అనుభవం ఏంటి తెలుసా? అది నిన్ను క్రమంలో ఉంచుతుంది, క్రమములో ఉంచుతుంది. బైబిల్లో వ్రాయబడింది. మీరు యేసు ప్రభు యొక్క జీవితాన్ని చదివితే, టైం లేదు కాబట్టి I will give a clue and I will move. ఏంటంటే యేసు ప్రభు ఆయన తన వాడుక చొప్పున దేవాలయంలోనికి వెళ్ళి దేవుని వాక్యాన్ని చదివాడు. దేవుడు తన వాడుక చొప్పున, దేవుని ఒక హాబీ ఏంటి తెలుసా? హాబీ అంటే ఏంటి? ప్రతిరోజు స్టాంపు కలెక్ట్ చేసే వాళ్ళ హాబీ అయితే రోజు స్టాంపులు కలెక్ట్ చేస్తుంటారు. ఇప్పుడు దేవా నీవు ఈ లోకంలో ఇప్పుడు ఏం చేసావు? ఏం చేసావు అంటే క్రమంగా దేవుని ఆలయానికి వెళ్ళేటువంటి వ్యక్తి, ఎగరగొట్టే వ్యక్తి కాదు, అప్పుడప్పుడు వచ్చేటువంటి వ్యక్తి కాదు, అమావాస్యకు పుణ్యానికి కనబడే చంద్రుడు కాదు దేవుడు. దేవుడు ఖచ్చితంగా క్రమాన్ని కలిగినటువంటి వాడు. అందుకే సృష్టిలో కూడా ఒక క్రమం, ఒక సీక్వెన్స్ అనేటువంటిది ఉంటుందండి. దేవుని దగ్గర ప్రతి చోట ఒక క్రమం అనేటువంటిదే ఉంటుంది. మరి మన జీవితంలో దేవుని గొర్రెలమైతే ఎంతగా క్రమంగా మనం ఉన్నాం? మన జీవితంలో ఎంత క్రమంగా మనం ఉంటున్నాం? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. We must have a discipline life. క్రమంగా దేవుని వాక్యాన్ని చదవాలి, క్రమంగా ప్రార్థన చేయాలి, మర్చిపోక దేవుని మందిరంకి రావాలి, దేవుని సేవ చేయాలి. క్రమంగా ఎగరగొట్టేటువంటి వ్యక్తులుగా కాదు ఉండాల్సింది. We must have a discipline life. సువార్త సత్యము చొప్పున క్రమంగా నడుచుకోవాలి పేతురు. సువార్త ఏం చేస్తుందంటే నీ జీవితంలో ఒక క్రమాన్ని అనుగ్రహించాలి. వాక్యం నిన్ను క్రమబద్ధీకరిస్తుంది, వాక్యం నిన్ను సెట్ చేస్తుంది ఎక్కడ తప్పు చేశావో. ప్రకటన గ్రంథంలో యోహాను ఒక దూతను చూస్తున్నాగా సాగిలపడ్డాడండి. సాగిలపడతానే దేవుని దూత అంటాడు, యోహాను నన్ను మొక్కకూడదు, నువ్వు నన్ను మొక్కకూడదు, you are doing a mistake. మనమైతే ఏమంటే ఇంకా మొక్కు, ఇంకా ముందుకు రా, దగ్గరికి రా, కాళ్ళు దగ్గరున్నాయి. దూత ఆ రకంగా క్రమాన్ని నేర్పిస్తున్నాడు. మొక్కితే దేవునికే మొక్కాలి, ఇంకెవరికి కాదు. మనిషి మనిషే, దేవుడు దేవుడే. దేవదూత కూడా దేవదూతే అంతే, దేవుడు కాదు. పరలోకంలో క్రమం ఉంది, వాక్యంలో క్రమం ఉంది. మనలో క్రమం ఉందో లేదో పరీక్షించుకుందాం. క్రమము లేదు అంటే దేవుని దుడ్డు కర్రని పైన పని చేయకుండా దాటి వెళ్ళిపోతున్నావు, నువ్వు ప్రక్కకి వెళ్ళిపోతున్నావు. రెండవదిగా ఈ దుడ్డు కర్ర ఏం చేస్తుంది? తిరిగి ఆ భాగాన్ని మనం చదువుకుందాం. 23వ కీర్తన 4వ వచనం.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును. దుడ్డు కర్ర ఎందుకు వాడతాడు కాపరి అంటే, దేవుని బిడ్డలారా, ఆ కాపరికి ఒక అలవాటు ఉంటుంది. ఏంటంటే గొర్రెలను మేత కోసం తీసుకెళ్తాడు, లేదా నీళ్ళ కోసం తీసుకెళ్తాడు.
అంటే ఆ కాపరి వెళ్ళే మార్గాలు రోడ్డు పైన ఉండదు కదా. రోడ్డు పైన వెళ్తే మామూలుగా వెళ్ళిపోవచ్చు, ఎక్కడో పొలాల్లో పడి వెళ్ళిపోవాలి, ఎక్కడెక్కడో కొండలపైకి వెళ్ళిపోవాలి. ఆ కాపరి ఏం చేస్తాడు తెలుసా? ఆ దుడ్డు కర్రతో వీటిని సరి చేస్తూ రెండో పని ఒకటి చేస్తాడు. అక్కడ నడుస్తున్నప్పుడు అలా ట్యాప్ చేస్తూ పోతాడు, అలా కొడుతూ పోతాడు. ఎందుకు తెలుసా? ఆ రాయి కింద ఏమైనా పాముందా? ఈ గొర్రెను కాటేసే పాము ఏమన్నా ఉందా? ఈ గొర్రె ఒకవేళ కాలు పెడితే ఏమైనా ఆ గొర్రెకు అక్కడ పడిపోయేటువంటి ఒక అవకాశం ఉందా? ఈ వ్యక్తి చేసేటువంటిది ఏంటి తెలుసా? ఆ గొర్రెకు నష్టాన్ని కలిగించకుండా కాపుదలగా ఈ దుడ్డు కర్రను వాడతాడండి. ఈ దుడ్డు కర్ర మొదటిగా ఉపయోగించబడుతుంది. అంటే ఈ గొర్రె పోకముందే ఆ దుడ్డు కర్ర ఏం చేస్తుంది తెలుసా? అవసరమైన భద్రతను దయచేయడం ప్రారంభిస్తుంది. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సత్యవంతుడవైన దేవానికి వందనాలు, సర్వాధికారివైన దేవానికి వందనాలు, ఘనుడవైనటువంటి దేవానికి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభువా. నీ పరిశుద్ధ పాదాల దగ్గర నీ దుడ్డు కర్ర ఏం చేస్తుందో నాయనా దేవా, వాక్యములోని సత్యాలు ఈ దినాన మా ఎదుట మీరు తీసుకొని వచ్చారు. Though they are simple, they are essential for our life. అవి చాలా చాలా మామూలు విషయాలే కానీ చాలా ప్రాముఖ్యమైన విషయాలు నాయన. మా జీవితాల్లో క్రమము లేదు నాయన. అందుకే ఈరోజు మాట్లాడారు. మేము వాక్యాన్ని లేదా దినాన్ని ప్రారంభించేటువంటి విషయం మొదలుకొని చర్చికి వచ్చే విషయంలోనైనా, వాక్యాన్ని చదివే విషయంలోనైనా, ప్రార్థించే విషయంలోనైనా క్రమము లేదు ప్రభువా. క్రమము లేనటువంటి వ్యక్తులుగా ఉన్నాం, మన్నించండి నాయన. క్రమబద్ధమైన క్రైస్తవ జీవితం దానియేలు దగ్గర ఉంది, దావీదు దగ్గర ఉంది. మీరు క్రమాన్ని కలిగి జీవించారు ప్రభువా. తండ్రి పౌలు క్రమాన్ని కలిగి జీవించాడు నాయన. మేము కూడా క్రమమైన క్రైస్తవ జీవితాన్ని జీవించుదుముగాక.
ఆమేన్.
అలాంటి ప్రేరేపణ, అలాంటి ప్రేరేపణ, అలాంటి ప్రేరేపణ, అలాంటి ప్రేరేపణ యేసు నామమందు మాకు ప్రతిరోజు ఉండునుగాక, ప్రతిరోజు ఉండునుగాక.
ఆమేన్. ఆమేన్.
దేవా, మేము కాపాడబడ్డ మా చేతుల్లో లేదు నాయన, మీ చేతుల్లోనే ఉంది నాయన. దేవా, మీరు చెప్పినప్పుడు లోబడకపోతే నష్టము మాకే, గొర్రెకే నష్టము ప్రభా. ఎదురు తిరిగే గొర్రె, పట్టించుకునే గొర్రె అది ప్రమాదంలో పడిపోతుంది. కానీ కాపరి యొక్క దుడ్డు కర్రకు లోబడేటువంటి గొర్రె, కాపరి యొక్క నడుపుదలకు లోబడే గొర్రె అది క్షేమంగా ఉంటుంది నాయన. మా జీవితాల్లో నీ వాక్యాన్ని చదివి లోబడి మా జీవితాలను సరిచేసుకుందుము గాక.
ఆమేన్.
మీకు అంగీకారమైన వ్యక్తులుగా మేము ఉండడానికి సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
Amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.